ఈ ప్లాస్టిక్ ఏంటంటే మనకు ఒక ట్రెల్లిస్ అనమాట. దీన్ని మనం ఏంటంటే ట్రెల్లిస్ విధానం అంటారు. ట్రెల్లిస్లో ఈ యొక్క గ్రీన్ హౌస్లో కుకుంబర్స్ని 100% మనం చేయాలంటే దీనికి క్లైంబింగ్ క్యారెక్టరిస్టిక్ ఉందన్నమాట. సో దీన్ని క్లైంబింగ్ చేయాలంటే ఈ విధంగా ట్విస్ట్ చేసుకుంటా మనం ఈ యొక్క ట్రెల్లిస్లో దీన్ని ప్రాపర్గా ట్రైన్ చేశారన్నమాట. చూడండి, ప్రాపర్గా ట్రైన్ చేయటం ఏంటంటే ఈ మొక్క అనేది ఇది ఒక స్పేసింగ్, ఇదంతా స్పేసింగ్ ఈ మొక్క తీసుకుంటుంది అనమాట. ఈవెన్ ఇక్కడ స్పేసింగ్ కూడా చూడండి ఎంత నీట్గా, ఇక్కడ చూడండి స్పేసింగ్ ఎంత కరెక్ట్గా పెట్టాడో. సో స్పేసింగ్ అనేది ప్రొఫెషనల్గా చేశారనమాట. మామూలుగా పిల్లర్స్ విధానం అనమాట. పిల్లర్స్ విధానంలో ఈ విధమైన సపోర్టర్స్గా మనం దీన్ని యూటిలైజ్ చేసుకుంటాం. ఇది గాల్వనైజ్డ్ స్టీల్ రాడ్స్కి రీప్లేస్మెంట్ అనమాట. కానీ ఇక్కడ ఈ చెట్టు చూస్తే మీరు ఇప్పుడు ఇక్కడ దీంట్లో వీళ్ళు అంటే సరైన థిన్నింగ్ చేయలేదు చూడండి. ఈ చిన్న ఏజ్లోనే అంటే ఇక్కడే దీన్ని ఫ్రూట్స్ని తీశారు, కుకుంబర్స్ని తీయకూడదు. ఇది ఇలా తీయటం వల్ల ఏంటంటే మీకు చెట్టుకి ఎక్కువగా మనం దీన్ని ఎంగేజ్ చేసినట్లు లెక్క అనమాట. సో ఇక్కడ ఈ ఒక ఫ్రూటు, 2, అది 3, మొత్తం 3 ఫ్రూట్స్ ఉండటం వల్ల ఏంటంటే ఇంకోటి 4, ఈ 4 ఫ్రూట్స్ ఎక్కువ టైం తీసుకుంటుంది. చూడండి స్టెమ్ కూడా ఇంకా బాగా డెవలప్ కాలేదు. సో మనం ఈ ఫ్రూట్స్ తీసేస్తే ఈ ఫ్రూట్ చూడండి, ఈ ఫ్రూట్ ఒకటి, నెక్స్ట్ ఈ ఫ్రూట్, నెక్స్ట్ ఈ ఫ్రూట్, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి. ఇలా తీసేయటం ఏంటంటే నీకు చాలా వరకు దాంట్లో మనం ఇంకా ఈ ఏరియాలో ఏంటంటే మనం మన యొక్క ఈ cucumber ప్లాంట్ ఏంటంటే ఇంకా ఎంగేజ్ కాదనమాట. సో the next వచ్చేసి మనకి ఈ బ్రాంచ్లో ఉన్న cucumber రావటానికి హెల్దీగా ప్రాపర్ సైజ్ రావటానికి మనకి ఈ విధమైన ప్రాక్టీస్ అవసరం అన్నమాట. చూడండి ఇక్కడ చూస్తే మీరు మళ్ళీ ఇది సక్కర అనమాట. చూడండి ఇది ఫ్లవర్ వచ్చి ఇది ఫ్రూట్, ఇది ఫ్రూట్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ వెనక వచ్చేసి మీరు మనకి ఇది సక్కర అనమాట. ఇది సక్కర తీసి సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకుంటా వెళ్తే మోర్ నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ అనేవి మనకి అవుతూ ఉంటాయి అనమాట. ఇది త్రెండిల్ అనమాట. దీన్ని త్రెండిల్ అంటారు. ఇది జనరల్గా ఏంటంటే ఇట్లా మనం ఈ యొక్క ట్రెల్లిస్ని ఏంటంటే ప్రాపర్గా ట్విస్టింగ్ అంటే టైయింగ్ చేసుకుంటా మొక్క ఎదగటానికి ఇది ఉపయోగపడుద్ది అనమాట. సో ఈ cucumberలో ఉన్న తమాషా ఏంటంటే మొక్క పాకటానికి అంటే దేని ఏ ఏ పార్ట్ యొక్క పని ఆ పని చేస్తుంది అనమాట. ఇది ఏంటంటే దీని పని ఏంటంటే వీటి పని ఏంటంటే మొక్కని అల్లుకుంటూ తీసుకెళ్ళడంలో ఇవి చాలా సపోర్ట్ చేస్తాయి అనమాట. సో దీన్ని ఎప్పుడు తీయకూడదు మనం. సో ఈ విధమైన ప్రాక్టీస్ మనం చేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే లీఫ్ ఏంటంటే చాలా ఓవర్గా గ్రోత్ అయింది. ఈ లీఫ్ అనేది ఇంత గ్రోత్ కాకూడదు. ఈ లీఫ్కి ఆల్మోస్ట్ మ్యాక్సిమం ఎనర్జీ అనేది ఈ లీవ్సే తీసుకుంటాయి. లీవ్స్ అనేవి చాలా ఎక్కువగా చాలా ఇంత సైజు ఉండకూడదు లీవ్స్. ఇట్లా లీఫ్ సైజు ఉండటం వల్ల ఏంటంటే మనకి మొక్క మీద ఎక్కువ బరువు పడుతూ ఉంటుంది. cucumber ఏంటంటే జనరల్గా చాలా సెన్సిటివ్ ప్లాంట్. అదేవిధంగా అంటే చాలా ఎనర్జీ సోర్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది దీనికి. ఎందుకంటే ఫ్రూట్ని సైజుని డెవలప్ చేయాలన్నా కానీ ఫ్రూట్స్ని మల్టిపుల్ ఫ్రూట్స్ని ఇంక్రీజ్ చేయాలంటే కూడా మనకి ఏంటంటే 100% ఫుడ్ అంటే మనం ఇచ్చే ఎనర్జీ లెవెల్స్, మైక్రోన్యూట్రియంట్స్ కానీ ఫర్టిగేషన్స్ కానీ ఇవన్నీ ఏంటంటే చాలా అవసరం వీటికి. సో చూడండి ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూస్తే ఈ ఫ్రూట్స్ అనేవి కూడా ఎంత యూనిఫామ్గా కరెక్ట్గా పడ్డాయి చూడండి, ప్రాపర్గా షేప్స్లో ఉన్నాయి చూడండి. అంటే దాదాపుగా సక్సెస్ఫుల్గానే ఇక్కడ నడుస్తుంది. అంటే క్రాప్ కల్టివేషన్ అనేది వీళ్ళు కరెక్ట్గా రూల్ బుక్ ప్రకారమే చేస్తున్నారు అనమాట. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పాలినేషన్ అనేది నో ఇష్యూస్. పాలినేషన్ అనేది చాలా బాగా జరిగింది. పాలినేషన్కి ఎటువంటి ఛాలెంజెస్ లేవు ఇక్కడ. ఇందాక చెప్పినట్టు చూడండి మీకు ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ the ఫ్రూట్స్ని తీసుకుంటున్నారు ఇక్కడ. ఇది కరెక్ట్ ప్రాక్టీస్ కాదు, ఇది దీన్ని చేంజ్ చేయాలన్నమాట.
ఇక్కడ చూడండి, ఈ ఏరియాలోనే ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ మనకి విజిబుల్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ ఏరియా అంతా అంటే స్టెమ్ నుంచి కనీసం ఒక 2.5 feets or 2 feets up to ఈ బ్రాంచ్ దాకా మనం ఏంటంటే ఎటువంటి ఫ్రూట్స్ తీసుకోవద్దు. ఇక్కడ కనుక మనం ఫ్రూట్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే దీనికి చూడండి ఆల్రెడీ త్రిప్స్ స్టార్ట్ అయింది చూడండి, ఇక్కడ త్రిప్స్ స్టార్ట్ అయింది. దీనికి దాదాపుగా చాలా మైట్స్ ఒకటి స్టార్ట్ అయింది చూడండి, ఇక్కడ మైట్స్ కూడా స్టార్ట్ అయినాయి. యాజ్ ఆఫ్ క్రాప్ పర్లేదు. ఎందుకంటే మీరు ఈ స్టెమ్ ఇది ఏంటంటే దీన్ని సక్కర అంటాం మనం, ఇది ఎక్స్ట్రా బ్రాంచ్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది తీసేయటం వల్ల ఏంటంటే ఈ యొక్క ఫ్రూట్ బాగా డెవలప్ కావటానికి, చాలా హెల్దీగా రావటానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో దీన్ని రక్షించడానికి ఈ ఆకు అనేది మనకి ఉపయోగపడుద్ది అనమాట.
హ్మ్.
ఇది మంచి పని చేశారు, ఇది చాలా చాలా గొప్ప.
హ్మ్.
చాలా ఫార్మ్స్లో ఇది చేయరు, తెలియదు వాళ్ళకి.
ಹೌದು.
ఓకే, ఇంకొక తమాషా ఏంటంటే మీరు ఇక్కడ ఈ కింద మొక్క ఒక 1.5 ఫీట్ వరకు ఈ కాయలు ఉంచకూడదు. ఈ కాయలు ఉంచడం వల్ల ఏంటంటే నీకు కాయకి బరువు ఎక్కువ, చెట్టుకి బరువు పడుద్ది.
ಹೌದು.
బరువు పట్టడం వల్ల ఏంటంటే నీకు ఈ కాయలు అనేవి సమాన సైజులతో రావన్నమాట. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం చూసాను మీ చేను అంత అక్కడంతా చూశాను, ఈ ఏరియాలోనే మీరు ఎక్కువ కాయలు తీస్తున్నారు, తీయకూడదు.
హ్మ్. హ్మ్.
కనీసం ఒక 1 feet 1.5 feet క్లీన్గా ఉంచాలి బ్రాంచ్ని. సో ఇది ఆటోమేటిక్ ఏంటంటే ఇది అల్లుకుంటే పైకి వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది ఇప్పటికే ఈ ఆకులు పెరిగినాయి, ఇది పెరగకూడదు ఇంత ఆకు.
హ్మ్.
ఎప్పుడైనా సరే మనకి ఆకు ఎక్కువ పెరగకూడదు, ఎందుకంటే మనకి డబ్బు వచ్చేది ఇవి ఆకులు కాదు. ఆకులు ఇస్తే డబ్బులు ఇస్తారా?
యాడిస్తుంది వాకులు.
ఆకులతో డబ్బులు రావు. సో మనకు కావాల్సిన ఫ్రూట్స్, మనకి కావాల్సిన వీలైనంత ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవాలి, కుకుంబర్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మీరు చేసినంత ఇదంతా చాలా బాగా చేశారు. చూడండి, ఇక్కడ ఒకటి వచ్చింది, ప్రతి నోడు దగ్గర ఒక ఫ్రూట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక లీఫ్ ఉంది, ఒక నోడు ఒక ఫ్రూట్ వచ్చింది, ఇది ఒక ఫ్రూట్, ఇది ఒక ఫ్రూట్.
హ్మ్. హ్మ్.
అట్లా మనం ఏంటంటే చెట్టుని యూనిఫామ్గా తీసుకెళ్తే మనకి ఎక్కువ కాయలు రావడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
మీరు ఎన్ని తీస్తారు చెప్పండి ఒక చెట్టుకి ఎన్ని కేజీలు మొత్తం టైంలో 3 నెలల్లో? 5 కేజీలా, 10 కేజీలా?
మేము 10 కేజీలు తీస్తాం సార్.
10 కేజీలు అంటే చాలా బాగా తీసినట్లు లెక్క. కానీ చాలా బాగా తీయడానికి కారణం, తీయాలంటే మీరు ఇంత ఆకు తీయకూడదు, ఇంత ఆకు ఉంచకూడదు. ఈ ఆకే తీసుకుంటుంది మీ ఎనర్జీ అంతా.
అదే అదే.
ఈ ఆకు అనేది మీరే, ఇదే కాదు, ఆ cucumber కూడా, అది కూడా మీదేనా క్యాప్సికం?
హ్మ్.
అది కూడా సేమ్ ప్రాబ్లం. క్యాప్సికమ్ కూడా ఇష్యూ ఉంది, ఇదంతే ఉంది. ఈ ఆకు ఉంచకూడదు.
ఉమ్,
మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోమా, చెట్టుకి కావాల్సింది, చెట్టుకి ఎనర్జీ వచ్చేది ఇక్కడి నుంచే, ఈ స్టేజ్ నుంచే. ఇక్కడి నుంచి మీకు ఎనర్జీ తీసుకోదు.
ఉమ్,
ఇవేంటంటే పని చేయకుండా కూర్చుని తింటున్నాయి ఇవి, బద్ధకం అనమాట.
ఉమ్,
అందుకని ఈ ఆకులను మనం తీసేయాలి, ఉంచకూడదు. ఈ ఆకులు చూడు ఎన్ని, దాదాపు ఎన్ని ఆకులు ఉంచారో చూడండి మీరు, ఇవన్నీ పెరికేయాలి.
ఉమ్, ఉమ్.
మనకి వచ్చేది ఏంటంటే ఈ ఆకులు, ఈ కొత్త లేత ఆకులే ఫుడ్ని తీసుకుంటూ ఉంటాయి.
అదే అదే. ఉమ్,
మొదట్లో ఆకు తీసేయాలి.
ఉమ్. అది ఆకు తీసేది.
తీసేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మీకు తెలివిగా ఇది తీసేశారుగా, ఇది చెప్పారు, మంచి పని చేశారు.
ఉమ్, తీసేస్తాం. తీసే. ఉమ్,
అలాగనే ఆ క్యాప్సికంలో కూడా అంతే తీయాలి.
ఉమ్.
కానీ తీయాలి, అక్కడ
తీల ఎవడు తీస్తాను సార్, ఏమి ఈ చలి తీల, అది చెట్లంతా చచ్చిపోతుండవే.
తీయాలిగమ్మా. చచ్చిపోతే ఎందుకు? వైరస్ వచ్చింది దానికి, దానికి వైరస్ ఉంది కంచుల గారు.
దాని దాని నుంచి తీల.
అది ఎక్కువ వైరస్ ఉందమ్మా దాంట్లో, ఎక్కువ చాలా వైరస్ ఉంది.
ఉమ్, ఉమ్,
నీకు మంచి రేటు ఉంది, అది నీకు 60-70 రూపాయలు వస్తుంది ఇప్పుడు ఆదా. సో మీరు ఏంటంటే అనవసరంగా ఏంటంటే వదిలేశారు దాన్ని, అట్లా డబ్బు పోయినట్టేగా.
ఉమ్.
ఓకే, ఈవెన్ ఇది కూడా నీకు డబ్బు రావాలంటే నువ్వు కింద మటుకు ఒక ఇంతవరకు మీరు ఈజీ 1 feet 1.5 feet మటుకు నీకు ఖచ్చితంగా మీరు ఉంచకూడదు ఫ్రూట్స్.
పైన. ఉమ్, ఉంది.
ఈ ఫ్రూట్స్ మీకు ఈ 5-6 ఫ్రూట్స్ అనేవి ఇక్కడ వచ్చేస్తాయి, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు.
ఉమ్, అవును.
ఇక్కడ ఈ బ్రాంచ్, ఇక్కడ ఇది, ఇట్లా ఇన్ని సాగుతూ ఉంటాయి.
ఉమ్,
ఇదేంటంటే చెట్టు అల్లుకొని పోవడానికి ఉపయోగపడుతుంది దీన్ని.
ఉమ్, ఉమ్,
దీన్ని టెండిల్ అంటారు దీన్ని.
ఉమ్,
దీన్ని ఏంటంటే ఇట్లా ఇది ఆటోమేటిక్గా మొక్కను తీసుకెళ్ళటం కోసం ఒక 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 ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ లాగా ఇవి నీకు ఆటోమేటిక్గా తీసుకెళ్తూ ఉంటాయి పైకి.
ఉమ్, ఉమ్.
సో మీరు అన్నీ బాగా చేశారు, కానీ ఈ ఆకులు ఒకటి తీసేయాలి.
సరే.
ఈ కింద ఫ్రూట్స్ అనేవి ఈ స్టేజ్లో కింద ఉండకూడదు.
ఉమ్,
ఈ రెండు మటుకు ఇమీడియట్ చేయండి. చూడండి ఇక్కడ ఆల్రెడీ మొజాయిక్ వైరస్ అని వచ్చేసింది ఆల్రెడీ మీకు.
అదే అదే సార్. ఉమ్, ఉమ్,
ఇది మొజాయిక్ వైరస్ అంటారు దీన్ని. ఇది వస్తే ఏంటంటే నీకు మొక్కలో ఇంకా ప్రాబ్లం స్టార్ట్ అయినట్లు లెక్క. దాని తర్వాత ఏంటంటే నీకు ఇక్కడ వేరే వచ్చేసి వేరే ఇంకా చూసాను, డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ చూసాను. ఇదిగోండి, ఇది పౌడరీ ట్రామా, ఇది పౌడరీ మిల్యూ, ఇది డౌనీ మిల్యూ. ఇట్లా నీకేంటంటే ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీకు తీసేసుకుంటుంది మొక్క. సో వీటన్నిటిని చెప్పి కావాలంటే ఏంటంటే మీరు దయచేసి వీలైనంత ఎక్కువగా ఆకులు తీసేయండి.
ఉమ్, సరే.
మీరు కనుక ఆకులు కనుక తీసేయకపోతే ఆకు ఇంత ఉండకూడదు అసలుకి.
ఉమ్.
మీరు చెప్పలేదా కంపెనీ ఎందుకు ఇంత ఆకుందని?
లేదు, చెప్పలేదు సార్. దెండికి వేస్తా అంటాం సార్, ఎవరు చెప్పలేదు.
మరి ఆకు ఇంత రాకూడదు, ఆకు ఎందుకు వచ్చింది ఇంత?
అవునా?
ఇది కాయ సైజ్ ఎంత వచ్చింది?
సైజులు వస్తుంది సార్ బాగా.
ఎంత వచ్చింది మామూలుగా?
మనము ఎట్లా ఇచ్చేస్తంటే అట్లా వస్తుంది సార్.
ఓకేనమ్మా. దీనికి ఎలాంటి రోగాలు వస్తున్నాయి మీకు తెలిసినంత వరకు?
తెలియదు సార్ దాని ಬಗ್ಗೆ.
తెలియదు. ఏం మందు కొడుతున్నారు?
మా దాని ಬಗ್ಗೆ ఏం తెలియదు సార్.
ఓకే, ఫర్టిలైజర్ ఏమి ఇస్తున్నారు? అది కూడా.
తెలియదు సార్, మేమేమి ఇచ్చేయలే, పని చేస్తామంటే దాని ಬಗ್ಗೆ అంతా వేరే ఉన్నారు.
ఆహా, ఓకే, వెరీ గుడ్. సో ఏదైతే ఎన్ని ఎకరాల మీది మొత్తం?
ఇది అర్ధ ఎకరం.
హాఫ్ ఎకరం. కానీ మంచి రేటు ఉంది ఈ సంవత్సరం, మీరు మంచిగా పిక్ చేసుకోవచ్చు. ఓకే, మరి దాంట్లో అది
ఇట్లా సైడ్కి తిప్పి ఇవి పీకేస్తాను
ఒకటి చెయ్యి ఇక్కడ, ఒకటి చెయ్యి ఇక్కడ నా ఎదురుగా.
సార్.
ఇక్కడ గిల్లేసినాం, కోసేసినాం.
సార్. చాకు ఉండాలి, చాకులోకి వస్తున్నాను సార్. అగో ఆడ చేస్తా అంటారు సార్.
పోదాం వాడికి. పా, అది చూసి వచ్చి మనం అడిగి పోదాం, నీకు చూపెడతా.
సరే.
సో ఇలా మనము ట్విస్టులు చేయాలన్నమాట. ట్విస్టులు చేసిన తర్వాత ఈ యొక్క థ్రెడ్కి ఏంటంటే మనం సపోర్టివ్గా సో ఇలా మనం ట్రైనింగ్ చేస్తాం అన్నమాట.
ఎవరు అట్లనే మా బావ ఏడో బావ ఎందుకు English cucumber ఎవరు సార్ వచ్చినారు
చూడండి ఆమె ఎలా చేస్తుందో చూడండి,
చెప్తాడు తొమ్మిది.
ఎంత బాగా ఏం చేస్తుందో. ఈ విధంగా ట్రైన్ చేయటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ cucumber రావడానికి ఆస్కారం ఉంది. ప్లస్ అదే కాకుండా ఏంటంటే cucumber అనేది యూనిఫామ్ సైజుతో పాటుగా దీనికి తక్కువ రకాల ఫంగల్, బ్యాక్టీరియల్, వైరల్ ఇష్యూస్ కూడా తక్కువ వస్తాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే దీంట్లో వెజిటేటివ్ని కూడా వీళ్ళు దాదాపు కట్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ ఇందాక చూపించాను.
నువ్వు చేయండి చెయ్యి కట్టండి చెయ్యి నాతో చేపలే చేస్తాను సార్.
నేను వీడియో చేశారా మీరు? చేయమ్మా,
మేము ఫస్ట్ ఇట్లా చేస్తానులే సార్, ఈ సరైన ఫస్ట్
చెయ్యాలమ్మా, ఇది రూల్. అది ఇది చేస్తేనే మీకు 4 రూపాయలు వస్తాయి, లేకపోతే రావు.
మేము రాకుండా దండికి డబ్బులు తీసినాం సార్ ఫస్ట్ ఇలా తీస్తా ఉండలా.
ఒకప్పుడు వేరమ్మా, ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు. ఇప్పుడు నీకేంటంటే మన వెదర్ కూడా ఏంటంటే మనకి పెంచారు, ఇంత పెంచకూడదు.
చిక్క వేరే తక్క వెళ్ళిపోతుమే, అందుకు ఇది ఎక్కువ అయిపోయింది.
అంతేనా?
అంతే ఈ రెండు లైన్లే.
మరి కింద ఆకులు తీస్తారా తీరా?
మేము ఇప్పుడు కాయ రాంగ్ రాంగ్ జాస్తి ఉంటుంది చూడే, దిగువ అంత ఇడిచేది అయినా ఇంకా తిరిగా తీసేస్తా ఆకులు తీసేయాలి.
దిగువంతా క్లీన్ తీసేయాలి. Very good. Fruit తీసేయాలి, ఆకు తీసేయాలి. ఎక్కడ తీస్తారు?
ఫ్రూట్స్ అయిపోయిన ఇంకా మేము ఆకులు తీసేది దిగువ పట్ల.
అచ్చా, మీరు ఫ్రూట్స్ తీసిన తర్వాతనే. ఓకే, ఎన్ని రోజుల్లో మీకు ఫస్ట్ కోత వస్తుంది?
ఇంకంతా ఇంకొక 8 దినాలు సార్ వస్తుంది.
8 నెలల్లో. నీకు ఎంత మ్యాక్సిమం సైజ్ వచ్చేది?
ఇంక ఇంట్లో వస్తుంది సార్ సన్నగా అంత చిన్న చిన్నవే ఉంటాయి.
చిన్నవి అనమాట, కానీ మంచి రేటు ఉంటాయి కదా ఇవి, బాగా రేటు ఉంటాయి వీటికి.
లూజ్గా సుత్తాను చూడ.
ఇప్పుడు దీనికి ఏమి పురుగు మందులు, ఫంగిసైడ్స్, ఫర్టిలైజర్స్ ఏం చేస్తారమ్మా?
అంతా కొడతా అంటారు సార్ 50 మందులో వల్ల మా యజమాని.
ఎవరు ఆయన ఓనరా? ఆయన కొడతాడా? మీకేం తెలియదు, మీరు ఇంక ఈ పనులు చేస్తూ ఉంటారు అన్నమాట.
మేము కూలంతా పెట్టించుకుని ఈ పని చేస్తాం.
అదేలేండి,
ఓనర్ ఇలా పని చెప్పండి చెప్తాడో మేము చేసేది.
మంచి పని చేశారు. సో చూడండి, ఇలా మీరు ఈ అమ్మ ఏంటంటే ఇవి కట్ చేస్తుంది అనమాట, ఎక్సెస్ బ్రాంచెస్ని, ఈ వెజిటేటివ్ పార్ట్ని మొత్తం ఇలా క్లీన్ చేయటం వల్ల ఏంటంటే మీకు ఇప్పుడు ఏ బ్రాంచ్ మీరు తీసుకుంటారమ్మా ఇవన్నీ కట్ చేస్తుంది?
సార్ ఒకటే తీసేయాల
ఒక కొమ్మే తీసుకెళ్తాం మనం పైకి. వెరీ గుడ్. మిగతాయి తీసేస్తున్నారు. మంచిగా ఉంది. ఎంత 10 కేజీలు వస్తుందంటారా మీరు ఒక చెట్టు నుంచి?
వస్తుంది సార్.
కన్ఫామా? సో ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి, అంటే వీళ్ళు ఓనర్ చెప్పే విషయం ఏంటంటే 10 kgs అనేవి మనకి సాధారణంగా దిగుబడి ఉంటుంది ప్రతి చెట్టు నుంచి. 3 నెలలు అమ్మేది, 3 నెలల పంట ఇది. సో జనరల్గా ఏంటంటే దీనికి ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ అన్ని రకాలు ఏంటంటే ప్రాక్టీస్ ఏంటంటే మనకి as per the guidelines ప్రకారం చేస్తూ ఉంటారు అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ నీకు ఈ కుకుంబర్స్లో నీకు చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకి మొజాయిక్ వైరస్ కానీ
ಇವಾಗ ಹಂಗೆ ಅದು ಆತ ಇರೋದು ಫಸ್ಟ್ ಬೊಳಗು ಕೊಯ್ದ
అఫిడ్స్ కానీ ఇట్లా రకరకాల పెస్ట్ అండ్ డిసీజ్ ఆల్రెడీ కొంచెం కొంచెం అక్కడక్కడ స్పష్టంగా కనపడుతున్నాయి. సో దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఒక ప్రాపర్ వెజిటేషను ఇలా మనం నీట్గా ఏంటంటే ఈ వెజిటేషన్ అనేది మనం తీసేస్తూ ఉండాలన్నమాట. ఈ వెజిటేషన్ తీసేయటం వల్లనే ఈ వెజిటేటెడ్ గ్రోత్, వెజిటేటెడ్ లీఫ్ని తీసేయటం వల్లనే మనకి ఫ్రూట్స్ రావటానికి కానీ మంచి దిగుబడులకు కానీ మనకు ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది ఒక బెస్ట్ ప్రాక్టీస్. ఇది మీరు జనరల్గా చూడండి, ఈ కుకుంబర్స్ ఏంటంటే ఈ గ్రీన్ హౌసెస్లో పౌడర్ మిల్లు వచ్చింది చూడండి, యాంత్రాక్నోస్ వచ్చింది, పౌడర్ మిల్లు వచ్చింది, ఆఫిడ్స్ ఉంది, ప్లస్ cucumber మొజాయిక్ వైరస్ ఉంది. సో ఇన్ని రకాల కాంటాక్ట్స్ ఏంటంటే దీనికి ఆల్రెడీ అటాక్ అయినాయి. సో మనం దీన్ని దృష్టిలో పెట్టుకొని కుకుంబర్స్ని వీటిని చాలా బేబీస్ లాగా మనం చేయాలన్నమాట. సో ఎంత మనం నీట్గా దీన్ని ప్రాపర్గా కేర్ తీసుకుంటే చూడండి, ఆల్రెడీ మొజాయిక్ వైరస్ వచ్చింది ఇక్కడ. సో ఇది ఎలా వచ్చిందంటే మనకి హై హ్యూమిడిటీలో వాటర్లో ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు మనం వాటర్ ఇచ్చే వాటర్ టైమింగ్స్ని బట్టి కానీ మనకి దాదాపుగా చాలా రకాలుగా ఇష్యూస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
సక్కర్స్ని ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రిమూవ్ చేశారు. చూసారా, సక్కర్స్ని తీయటమే మెయిన్ మనకి ఇందులో వచ్చిన the best results అన్నమాట. చూడండి, వీలైనంత ఎక్కువగా ఈ cucumberలు ఏంటంటే సక్కర్స్ని తీసేశారు. ఇదే బెస్ట్ ప్రాక్టీస్ అన్నమాట. చూడండి, ఇట్లా సక్కర్స్ తీసేయటం వల్ల మీకు ఎంత బెస్ట్ క్వాలిటీ ఫ్రూట్ సెటప్ అయిందో చూడండి మీరు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒక ఫ్రూట్ సెటప్ అయింది, ఇక్కడ ఒకటి ఫ్రూట్ అయింది. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేయాలి అని చెప్తున్నాను ఫస్ట్ నుంచి కూడా. ఇక్కడ అయింది చూడండి. సో ఒక చెట్టుకి ఎన్ని రకాల ఫ్రూట్స్, అన్లిమిటెడ్ అన్నమాట. సో ఇది బెస్ట్ ప్రాక్టీస్, దీన్ని మనం ఫాలో చేయాలన్నమాట. ఇది సక్కర్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది సక్కర్ అంటే ఇది లీఫ్ అన్నమాట. ఇది తీసేయాలి. తీసేసిన తర్వాత ఇది ఫ్రూట్, ఇది సన్ లీఫ్ అన్నమాట. సో ఈ విధంగా మనము cucumberని హెల్తీగా గ్రో చేయొచ్చు అనమాట. 9704298 8516. సో ఈ విధమైన మొజాయిక్ స్టార్ట్ అయిందనమాట దీనికి. ఇప్పుడు ఈ మొజాయిక్ని కంట్రోల్ చేయాలంటే మనం ప్రాపర్ పెస్టిసైడ్స్ తీసుకోవాలి. ఏమా?